కుప్పం పట్టణం కొత్తపేట జయప్రకాష్ రోడ్డులో కాపురముంటున్న ఆయుబ్బు ఇంట్లో దొంగలు పడ్డారు తన ఇంటిలో ఉంచిన ఐదు లక్షల రూపాయల నగదు చోరీకి గురైనట్లు కుప్పం పోలీసులకు ఫిర్యాదు చేశారు గుత్తార్లపల్లి గ్రామానికి సమీపంలో గల ఒక నందు ముప్పై మంది కూలీలతో రాత్రి పని చేయిస్తూ తాను మేస్త్రిగా జీవనం సాగిస్తున్నానని తెలిపారు ఈ క్రమంలో తన వద్ద పనిచేస్తున్న వారి జీతబత్యాల నిమిత్తం గురువారం ఐదు లక్షల రూపాయలను ఇంటిలో ఉంచినట్లు తెలిపారు తన ఇంటిలో తన తల్లితో పాటు పన్నెండు సంవత్సరాల తమ్ముడు ఉన్నాడని తాను పనికి వెళ్లిపోగా తమ్ముడు స్కూల్ కు వెళ్లారని మధ్యాహ్న సమయంలో తల్లి సమీపంలోని దళవాయి కొత్తపల్లి ప్రాంతంలో గల బంధువుల ఇంటికి వెళ్లడం జరిగిందన్నారు సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చిన తల్లి ఇంటి తలుపులు తెరిచి ఉండడాన్ని చూసి ఇంటిలోకి వెళ్లగా బీరువా లాకరు సైతం పగలగొట్టి ఉండడాన్ని గమనించినట్లు తెలిపారు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తమ ఇంటి తలుపును బీరువాకర్ను పగలగొట్టి అందులోనే సొమ్ము కాజేసినట్లు గుర్తించడం జరిగిందన్నారు ఈ విషయాలను కుప్పం పోలీసుల దృష్టికి తీసుకొచ్చామని వారే తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు

నేను ఆర్ఆర్ కంపెనీ నుంచి పీసులు కట్టిస్తున్నాను జనాలు పెట్టి ముప్పై జనాలు నా వర్కర్స్ నాతో పని చేస్తున్నారు కానీ నేను పీసులు పెట్టి జనాలు పని చేస్తుంటే నేను డ్రా చేసుకుని వచ్చే డబ్బులు బ్యాంక్ నుంచి ఇంట్లో పెట్టింటిని ఒక ఐదు లక్షలు కొందరు కొన్ని అమౌంట్ జనాలు తవ జనాలు తవ ఒకన్నర వచ్చా జనాలు ఇస్తున్న తాకి ఒక చీట వచ్చిన డబ్బులు ఒకటి కొంచెము అడ్జస్ట్ చేసి పెట్టి మొత్తం ఐదు లక్షలు ఇంట్లో పెట్టింటిని పెట్టేసి నేను పొద్దున్న ఆరు గంటలు కలిసి పనికి పోయిస్తాయి ఆరు గంటలకు పని పోయిన తర్వాత నేను పోయిస్తాను తర్వాత పొద్దున్నే నాలుగు సాయంత్రం నాలుగు గంటలకి వచ్చి చూస్తే అంత బీరు అంతా కొట్టి అంత బోర్ అంతా కొట్టి వాకర్ అంతా పగులు అంత దొంగతనం చేసుకొని పోయిండారు దొంగతనం చేసుకొని వాళ్ళు పోయిండారు చూస్తే మనము పై పొలిటేషన్లో కంప్లీట్ ఇచ్చినాము కంప్లీట్ ఇచ్చిన అంతా అంతా చెప్పినారు విచారణ జరుగుతుంది పా అంతా వాళ్ళు చెప్పినారు న్యాయం చేస్తాం మీకే అంతా చెప్పినారు మాకి దయచేసి న్యాయం చేయండి మాకు దయచేసి న్యాయం చేయండి మనకు డౌట్ వచ్చి ఒక ఇద్దరు మా పని మీద మా పని వాళ్ళ మీద ఒకరి ఒకరి మీద డౌట్ వచ్చి చెప్పినాము ఒకరు వాడు బామడి మీద డౌట్ వచ్చి చెప్పినాము మనము వాళ్ళ పైన కొంచెం అనుమానం పడి వాళ్ళకి చెప్పినాము మాకు ఎలాంటి మనకి ఎలాంటి న్యాయం చేయండి మాకు పైన డౌట్ వచ్చిందంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వచ్చి ఫాలో చేసినారు మా అమ్మతో వాడు అడిగినారు రోడ్లో పోయినప్పుడు వాడు అడిగినాడు యాడ మా అమ్మ నిలుసుకుని ఉంటే అడిగినారు వాడు చెప్పినాడంటే నేను పని ఏం ఈ పొద్దు పనికి పోలేదురా చెప్పింది వానికి దానికి నేను ఇప్పుడు పోలేదు పనికి నేను ఒక పిల్ల ఒక ఉళ్ళకి బాగలేదు నేను ఇంట్లో ఉంటుంది అని వాడు సైలెంట్గా ఉండిపోయిన మా అమ్మ మా ఇంటికి వెళ్ళిపోయి ఒక గంట ఒక గంటకి వెళ్ళింది వచ్చిపోయింది తిరిగి వచ్చి నాలుగు గంటలకు వచ్చి చూస్తే అంతా కొట్టి అంతా పట్ట పగల్లో అంతా కొట్టి ఇంటి తక్క వాళ్ళ ఇంటి వాళ్ళంతా అంతా చూసినారు అంతా కొట్టి అంతా ఎత్తుకొని పోయినారు నా సామాన్లు అంతా మొత్తం డబ్బులు ఇంత సామాన్లు అంతా కొంచెం డోర్లు అంతా పగలు కొట్టినారు బ్యూరో పగిలి కొట్టినారు డబ్బులు ఐదు లక్షలు ఎత్తుకొని పోయినారు సార్ వాడు ఇంకా మాకు అప్పుడే నాకు కొంచెం న్యాయం చేయండి సార్ నా తమ్ముడేవాడు నేను కూడా నా తమ్ముడు పక్కలో నేనే కూడా పని చేపిస్తామనేదే ఏమో పది ఏదో ఎత్తుకొని వచ్చి మనం సమర్చి జనాలది డబ్బులు అంతా పెట్టుకుంటుంది అకౌంట్లో వేస్తే పనికి పేమెంట్లు చేపిస్తామని ఎత్తుకొని వచ్చి పెడుతీమి పెడితే ఏమని వచ్చి చూస్తే బ్యాంక్ నుంచి ఎత్తుకొని వచ్చి పెట్టాము తర్వాత డబ్బులు ఏమైందని మా మాకు ఇంట్లోనే పెట్టి మా అమ్మ అందరూ ఉంటే ఏమో జరిగిందంటే డబ్బులు బీరోలు పెట్టేసి మనం ఆరు గంటలకి బయలుదేరుతాయి అంతే ఇంటి ఇంటి నుంచి పనికి పోయేసి జనాలది డబ్బులు మందు కూడా కాదు అందరూ సొమ్ము అది పని చేపిస్తే వాళ్ళకి వాళ్ళది ఏం చేసారో వచ్చి చూస్తే నాలుగు గంటలకి పగిలి కొట్టేసినారు మొత్తం కన్ఫామ్ మా అమ్మ ఆ చిన్నోడు మన దగ్గర పని చేసేవాడు చిన్నోడు వాడు బామర్ది ఆ చిన్నోడు ఇద్దరు వచ్చి ఫాలో చేస్తున్నట్టు ఆ సందులో ఈ సందులో పోయేది వచ్చేది పోయేది వాడు పక్క జనాలు కూడా అల్లి వాడి పేరు అల్లి అల్లీ నమ్మక అల్లి ఇదైతు వాడు ఇద్దరి మీద మాకు కన్ఫామ్ డౌట్ ఉంది సార్ వాని మీదే అనుభవం వాళ్ళు ప్రతి ఎంక్వైరీ చేస్తే మా సొమ్ము మాకు వచ్చేస్తుంది సార్ దయచేసి ఇది మనకి హెల్ప్ చేయండి సార్ చాలా జనాలకి అంత డబ్బులు జనాలకి అందరికీ ఇవ్వాలా మనం పేమెంటు మేము యాడించి ఇవ్వాలా సార్